ముప్పవ తారీఖు నవంబర్ ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ గారి మీద దాడి చేయటం ఈ దాడి పరంపర చూస్తే దేశం మొత్తాన్ని కబలిస్తున్న బీజేపీ మతం లేదా డబ్బు రాజకీయాలతో సామాన్యులు చేసే రాజకీయాలు తట్టుకోలేక ముఖ్యంగా ఢిల్లీని గెలవలేక అసత్య ప్రచారాలకు మొదలుపెట్టారు ముఖ్యంగా ఉచిత విద్య ఉచిత వైద్యంతో సోమరబోతులు చేయడానికి ఉపయోగపడుతున్న దుర్మార్గులు మాట్లాడిన బీజేపీ ఆ తర్వాత కూడా ఇలాంటి అసక్తి ప్రత్యాకారాలు జరిగిన తర్వాత కూడా ఢిల్లీలో బీజేపీ గెలిచే పరిస్థితి లేకపోవడంతో మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలుపెట్టి అరవింద్ కేజ్రీవాల్ మీద ప్రజలు దాడి చేస్తున్నారన్న విధంగా అరవింద్ కేజ్రీవాల్ మీద యుద్ధ చల్లడం అరవింద్ కేజ్రీవాల్ మీద దాడి చేయడం దుర్మార్గం చేయని చెప్పదలుచుకున్నాం ఢిల్లీలో ముఖ్యంగా అన్ని విభాగాల్లో ముందుకెళ్తూ ఉంటే విద్య వైద్యం ఆరోగ్యం సురక్షితమైన వాటర్ అన్ని విభాగాల్లో ముందుకెళ్తూ ఉంటే ఒక్క శాంతి భద్రతలో బీజేపీ కనుసన్నలో ఉన్న గవర్నర్కి ఇవ్వడం ఇలాంటి దుశ్చర్యలకు కారణం అని చెప్పాలి ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీని గ్యాంగ్స్టర్లు పరిపాలిస్తున్నారు ఆ గ్యాంగ్స్టర్లకి బీజేపీ అండగా ఉంది ఇంకా చెప్పాలంటే ఆ గ్యాంగ్స్టర్ సభ్యులే బీజేపీలో చారటం అనేది దుర్మార్గమైన చర్య ఈ గ్యాంగ్స్టర్ల ద్వారా ఈ దేశంలో మాట్లాడుతున్న సామాన్యుడు అదాని నిద్రించగలిగిన సామాన్యుడు మత రాజకీయాలు నిద్రించగలిగిన సామాన్యుడు ఈ బీజేపీని నిలువరించగలిగిన అరవింద్ కేజ్రీవాల్ గారిని భౌతికంగా లేకుండా చేస్తే ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కవలించవచ్చు ఈ దేశాన్ని మతరాజ్యంగా మార్చుతున్న బీజేపీ కుట్రకు మీరు చెప్పదలుచుకుంది ఒక్క అరవింద్ కేజ్రీవాల్ మీరు చేస్తే వంద మంది అరవింద్ కేజ్రీవాల్ దేశంలో పుట్టుకొస్తారు కోటి ఇరవై మందికి కోటి ఇరవై లక్షల మందికి పైగా సభ్యులున్న పార్టీ ఇది సామాన్యుల పార్టీ ఈ పార్టీ మీరు చేసే ప్రతి చర్యలు కూడా ఇంకా పెరుగుతుందని చెప్పదలుచుకున్న ఇప్పటికైనా బీజేపీ మీకు దమ్ముంటే బీజేపీ మీకు దమ్ముంటే ఆమ్ ఆద్మీ పార్టీ కన్నా కూడా ఇంకా బెటర్ పరిపాలన సుపరిపాలన అవినీతి లేని పరిపాలన మతం గురించి మాట్లాడే పరిపాలన కలిసి బతికేత పరిపాలన ఇవన్నీ చేస్తామని ఢిల్లీ ప్రజలను అడిగి ఓట్లేసి గెలిచి చూపించండి కానీ ఇలాంటి కుట్ర రాజకీయాలు ఇలాంటి భయపెట్టే రాజకీయాలు చేస్తే సామాన్యులు ఊరు దేశంలో సిద్ధంగా లేరని కందుకూరు నుంచి చెప్పదలుచుకున్నాం కందుకూరు కేజ్రీవాల్ గారి మీద ఈ దాడిని ముక్త కంఠంతో అన్ని పక్షాలతో కలిపి ఖండిస్తామని చెప్పదలుచుకున్నాం ప్రజలరా ఈరోజు ప్రజాస్వామ్యపు పాలన కేంద్రంలో లేదని చెప్పటానికి మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి కేజ్రీవాల్ గారిని ఆయన మీద నిర్దాక్షణంగా దాడి చేసి ఆయన ఇబ్బందులు పెట్టినటువంటి చూస్తుంటే అసలు ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర పాలకులు ఎంత క్రూరంగా తయారంటే గతంలో ఈడీని వాటిని ప్రయోగించి అనేక మంది ప్రతిపక్ష పార్టీలన్నిటి కూడా ఇబ్బందులు పెట్టేటువంటి వాళ్ళు మరింతగా బరి తెగించి భౌతిక దాడులకి దిగేటువంటి పరిస్థితి అంటే ఇది ఈ రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని పాత్ర ఎదలిచి వీళ్ళంతా నేతృత్వాన్ని మతవాదాన్ని వాళ్ళకి ఎదురు తిరిగినటువంటి వాళ్ళని లేక వాళ్ళకి బుద్ధి చెప్పినటువంటి వాళ్ళని భౌతికంగా తొలగించేటువంటి చర్య కూడా దిగజారుతున్నారు ఇది భారత ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరం ఇటువంటి చర్యలతోటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలని పాలకుల్ని పాలకులు ప్రజల్ని భయపెట్టి ప్రతిపక్షాన్ని భయకంపితం చేయాలని అనుకుంటున్నారేమో కానీ ఇది ఎల్లకాలం సాగదు ఈ దుర్మార్గమైనటువంటి పద్ధతులు ప్రజలంతా అర్థం చేసుకుంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ప్రజలందరూ కూడా సమాయత్తం అవుతారు అప్పుడు బీజేపీని మళ్ళీ తిరిగి ఒక తొక్కు తొక్కుతారు వందేళ్లకు పైగా మళ్ళీ పాతాళానికి పోయే పరిస్థితి లేవు కాబట్టి ఇవాళ ధర్మం సాగిలిబడిపోయింది అధర్మ బీజేపీ పరిపాలన వికటాటహసం చేస్తుందన్నటువంటి దానికి మాజీ ముఖ్యమంత్రి గారి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది చాలా ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టినటువంటి ఇటువంటి నేను నిరసన తెలియజేస్తాను చూశారుగా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్